హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే మంచి టాపిక్తో వచ్చానండి. ఇది అందరికీ మీకు తెలిసే ఉంటుంది, కానీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని తెలియని విషయాలు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ ఇవ్వండి, బెల్ ఐకాన్ కొట్టండి, ఆల్ సబ్స్క్రైబ్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయటం లేదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే ముందు ముందు చాలా మంచి టాపిక్స్తో మీ ముందుకు వస్తానని అనుకుంటున్నాను. సరే, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ రోజున మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. మనము మకర సంక్రాంతిని పెద్దల పండగ అని కూడా అంటారు, అంటే పితృదేవతల పండగ అని కూడా అంటారనమాట. ఎందుకంటే ఈరోజు మనము పితృదేవతలకే ముఖ్యంగా పూజిస్తాము. మకర సంక్రాంతి రోజు రైతులు కొత్తగా పండించిన పంటలతో పిండి వంటలు చేస్తారు. ఆ పిండి వంటలు పితృదేవతలకు పెడతారు. మనము ఏం చేస్తామండి, అరిసెలు, మురుకులు, ఇంకా లడ్డు అవన్నీ చేసి పెట్టుకో ఉంటాము కదండి. అవి మకర సంక్రాంతి రోజు పితృదేవతల ఫోటోలు పెట్టుకొని అక్కడ వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ చేసుకొని ఈ పిండి వంటలు, వాళ్ళకి నచ్చిన కొత్త బట్టలు, ఇంకా వచ్చేసి పిండి వంటలన్నీ చేసి ఉంటాం కదండి, అవన్నీ పెడతామన్నమాట. ఆ రోజు మనం పితృదేవతలను పూజించుకోవడం వలన వాళ్ళ ఆశీస్సులు మనకు దక్కుతాయి. ఇంకా మనము అన్నీ చేసిన తర్వాత పితృదేవతల పూజ అయిన తర్వాత అరిటాకులో అన్ని పదార్థాలు పెట్టుకొని బయటికి వెళ్ళి గోడ మీద పెడతాము. అలా పెట్టినప్పుడు ఒకవేళ వచ్చి కాకి తింటే మన పితృదేవతల ఆత్మ ఆ కాకిలోకి ప్రవేశించి ఆ రోజు మనకి తింటుందని అర్థం అన్నమాట. ఎందుకంటే ఆ రోజు ఆత్మ కాకిలోకి ప్రవేశిస్తుందని మన పూర్వకాలం నుంచి చెప్తున్నారు. ఒకవేళ ఆ కాకి వచ్చి తినకపోతే పితృదేవతలకు మనం ఏదో లోటు చేశామని అర్థము. అందువలన ఎటువంటి తప్పు జరగకుండా పితృదేవతలకు నచ్చినట్లు మనము అన్నీ చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా వచ్చి కాకి తింటుందంటారు. అందువలన మనం ఖచ్చితంగా అయితే పితృదేవతలను ఆహ్వానించి కాకి రూపంలో మనం పూజిస్తాము. ఆ రోజు కాకి వచ్చి తిన్నట్లయితే పితృదేవతలు మన ఆహారం తిన్నామని మనం సంతోషిస్తాము. అందువల్ల ఆ రోజు పితృదేవతలు సంతోషిద్దామండి. ఇంకొచ్చేసి సంక్రాంతి అంటేనే బసవన్న, గౌరమ్మ, గొబ్బెమ్మలు అన్నీ గుర్తొస్తాయి. మనం ఆ రోజు బాగా గొబ్బెమ్మలు చేసుకుంటూ బసవన్నలను ఆడిస్తూ పాడిస్తూ మనం గొబ్బెమ్మల పాటలు పాడుకుంటూ మనం సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. ఇదే అండి సంక్రాంతి పండుగ అంటేను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి.